హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, వెరైటీగా చేస్తున్నాను కెమెరామెన్ లేక. సో నేను మన ఈరోజు మీకు స్పెషల్ వీడియో అనేసి చూపిస్తానండి. నేను ఫస్ట్ పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత మీతో ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. పాత సబ్స్క్రైబర్లు, అదేవిధంగా కొత్తగా వీడియో చూసే వాళ్ళకి ఒక నిజాన్ని చెప్పబోతున్నాను. ఒక్క నిమిషం ఆగండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 10 నిమిషాలు లేట్ అవుతుందని చెప్పారండి. ఇక పెట్రోల్ మనకు బండిలో పెట్రోల్ అయితే లేదు. సో ఒక దగ్గర మీకు బ్యూటిఫుల్ ఒకటి అయితే చూపిస్తాను. సో ఓకే, సో ఒక నిమిషం ఆగండి, నేను ఒక ప్రూఫ్ అయితే చూపిస్తాను. కొంచెం పెట్రోల్ కొట్టియనండి నన్ను, పెట్రోల్ కొట్టించుకొని బయటికి వెళ్ళిపోదాం, ఓకేనా? సో పెట్రోల్ అయితే కొట్టించుకున్నాను. మనకు చాలా దూరంలో కనిపించే అక్కడ ఉంది కదా, సో అక్కడ వెళ్ళిపోవాలి మనం. పక్కన పెట్టి కొద్ది నిమిషాలు మీతో మాట్లాడాలి. అగో ముందర కనిపించే కొండ చాలా దూరంలో కనిపిస్తుంది, ఆ కొండ కాడికి పోవాలి, మంచి ప్రదేశాలు చూసుకోవాలి. ఓకే, దానికంటే ముందు మీతో నేను కొంచెం మాట్లాడాలండి. మొబైల్ బండి ఒక దగ్గర పక్కన పెట్టేసి మీతో ఒక 2 నిమిషాలు మాట్లాడాలి, నిజాలు మాట్లాడాలి. ఆ నిజాలు ఏంటో మీ ఈరోజు నేను చెప్తానండి. సో ప్రూఫ్తో సహా చెప్తాను. ఆ తర్వాత మన వీడియో అనేది మొదలు పెడదాం. ఆ కొండపైకి ఎక్కి ఏమేమి ఉన్నాయనేది, మంచి ప్రదేశం అయితే అదేవిధంగా మనకు కావాల్సినవి ఏదైతే ఉన్నాయో అవి చూపిస్తాను. ఓకే, చూడండి, ఇగో అక్కడ కొండ అనేసి ఉంది కదా. సో అక్కడ దగ్గరికి రాగానే కొంచెం బైక్ అయితే పక్కన పార్క్ చేసి మీకైతే కొన్ని విషయాలు చెప్పాలి, నిజాలు చెప్పాలి అనేసి నేను ఎప్పటి నుంచి నేను సైడ్ స్పీడ్ బ్రేకర్లు వచ్చినాయి. ఒక్క నిమిషం. సో రెండు దారులు ఉన్నాయి. ఇది హైవే దాటికైనా పోవచ్చు, ఈ రోడ్డుకైనా పోవచ్చు. నా హైవే మీద బండి ఆపి నేను మాట్లాడాలంటే మీకు ఆ కార్ ఇంజన్ సౌండ్లతో మీకు కొంచెం డిస్టర్బ్ రావచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనం ఈ లారీ ఈ బాటంగా వెళ్ళిపోతే కొంచెం పక్కన ఆపేసి మనం కొద్దిసేపు అయితే మాట్లాడవచ్చు. సో ఈ మధ్యకాలంలో నేను నన్ను చూస్తే అవతారం చూస్తే పిల్లలు ఎత్తుకుపోయే అవతారం లెక్క అయిపోతుంది, తప్పదు. ఓకేనా? ట్రాక్టర్ వస్తుంది, అది వెళ్ళిపోయిన తర్వాత ముందుకెళ్ళి బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి మీకైతే వివరిస్తాను. బైక్ ఆఫ్ చేసేసాను అన్నమాట. సో ఫ్రెండ్స్, మీతో నేను కొన్ని నిజాలు మాట్లాడాలి. ఆ తర్వాత మీకైతే ఎప్పుడు నేను దాదాపు 16 సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను, కానీ నేను ఎప్పుడైతే ఆ కొండపైకి ఎక్కలేదు. అక్కడ కొన్ని కావాల్సిన ఏదైతే ఉన్నాయో అవి ఉన్నాయనేసి చెప్పడం జరిగింది మనకు. సో అక్కడి నుంచి మళ్ళీ మనం వచ్చిన రిటర్న్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. వెనకంగా కారు వస్తుంది, ఒక నిమిషం ఆపుతాను, ఓకేనా? అది మన కర్మగాలి, అది కూడా మన లెక్కనే పక్కన పార్క్ చేసుకుని ఉంది. ఎక్కడైనా నేను స్పాట్ పెడితే ఇలాగనే ఉంటుంది అనమాట. అంటే స్పాట్ అంటే మంచి ఏదన్నా చేయాలనుకుంటే ఏంటంటేనండి, నేను ఏదైతే నాకు ఇప్పుడు దాదాపు చాలా మంది సబ్స్క్రైబర్లు నేను చెప్పే విషయాలను బట్టి రావడం జరిగింది.
అలాంటి విషయాలు ఈ మధ్య నేను క్లియర్గా చెప్పడం లేదు. అదేవిధంగా మీకు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పట్లేను. నిన్న వీడియో ఒకటి చెప్తే ఫేక్ వీడియో అనేసి అంటున్నారు. ఎందుకని అలా అనేసరికి నాకైతే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మీకు కొన్ని ప్రూఫ్లు అయితే చూపిస్తాను చూడండి. స్క్రీన్ పైన కనపడుతుంది మన ఛానల్కి కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్, అదేవిధంగా వార్నింగ్, వైలెన్స్ వార్నింగ్ అనేసి. సో మనకు రకరకాలుగా యూట్యూబ్ అయితే వేయడం జరిగింది. అప్పటి నుంచి నేను అంటే క్లియర్గా చెప్పడం లేదు. సో ఇంతమంది సబ్స్క్రైబర్లు మనకు నమ్మి వచ్చినప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి చెప్తే బాగుంటుంది, అంటే ఏదో ఒకటి వాళ్ళకు పనికొచ్చే మార్గాలు చెప్తే బాగుంటుందని నాలో నేను ఎప్పుడూ బాధపడుతూ ఉన్నానండి. కానీ ఏమి చేయలేకపోతున్నాను. ఓకే, సో యూట్యూబ్ అలా చేసింది కాబట్టి నేను ఈ స్టెప్ అయితే తీసుకుంటున్నాను. సో అయినా సరే మీకు అర్థమయ్యే విధంగా అదేవిధంగా కొన్ని కొన్ని మార్గాల ద్వారా చెట్లు ఎలా వాడాలి ఏం సంగతి అనేసి చెప్తున్నాను. సో నేను మీరు అర్థం చేసుకుంటున్నారే అనుకుంటున్నాను. సో ఎందుకంటే అది చేస్తున్నాను అనేసి. ఓకే, సో ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, దాని గురించి నేను రిప్లై అనేది ఇస్తాను. ఇన్స్టాగ్రామ్లో వస్తే బాగుంటుంది, కానీ ఎవరు ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది ఫాలో కావరు. ఓకే, సో ఇప్పుడు అది మీకు ఆ ప్రూఫ్ చూపించడానికే, మీతో మాట్లాడడానికే కొంచెంసేపు నేను నిలబడ్డాను. ఓకే, ఇప్పుడు నేను బయలుదేరదామండి. ఓకే, సో ఇప్పుడు లేట్ చేయకుండా బండి స్టార్ట్ చేసుకొని మనం వెళ్ళిపోదాం అన్నమాట. సో నేను ఒక్కొక్కసారి ఏం చేస్తున్నానంటే ఎవరైనా వచ్చినప్పుడు ఒక చేతితో కెమెరా పట్టుకొని ఈ మొబైల్ పట్టుకొని సో వచ్చినప్పుడల్లా సో స్టాప్ చేసుకొని దీని మీద మొబైల్ అనేది పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇది కథ. ఓకే, సో ఈ బాటిల్ అనేసి ఎందుకంటే డైరెక్ట్ వెళ్ళిపోదాం అనుకున్నాను, ఎక్కడైనా పెట్రోల్ అయిపోతే కొట్టించుకుందామని, కానీ అక్కడ బంకు ఉంది కాబట్టి సరే ఇక కొట్టించుకొని వెళ్ళిపోదాం, నిన్న ఒక 10 నిమిషాలు లేట్ అయ్యి అనేసి అనుకున్నాను. ఇక డైరెక్ట్ వెళ్ళిపోదాం. ఓకే, చూడండి ఇది పైకి ఎక్కడానికి మంచి మార్గం అయితే చేశారన్నమాట. సో మనం మాట్లాడింది ఒక అక్కడ. సో మన ఈ అన్ని చూపిస్తాం కొంచెం పైకి వెళ్ళిన తర్వాత. సో పైకి వెళ్ళే మార్గం అయితే ఉండొచ్చు, ఇది రోడ్ వేశారు కాబట్టి. సో నేను దాదాపు చెప్పాను కదా ముందు 15 సంవత్సరాలు అవుతుంది, కానీ ఇప్పుడు ఎప్పుడు ఇలాంటి ప్రదేశానికి రాలేదు. చాలా మంది మిస్ అవుతున్నారు. అదేవిధంగా ఇక్కడ నాకు ఏదైతే మనం దాని గురించి చెప్తున్నానో ఇక్కడ చాలా అవి చెట్లు అయితే ఉంటాయి అనేసి చెప్పడం జరిగింది. సో అందుకనే ఇక్కడ రావడం జరిగింది. నేను ఈ బైక్ని ఆఫ్ చేయకుండా బ్రేక్ తొక్కి పెట్టాను కాబట్టి వెనక పోవట్లేదు, లేకపోతే వెనక కురుకుతున్నమాట. సో ఎందుకంటే ఈ సిచ్యువేషన్లో మీకు చూపెట్టాలనేసి ఇలా అయితే వీడియో అయితే తీస్తున్నాను. సో వెళ్ళిపోదాం ఎక్కడి దాకా ఉందో. సో బైక్ కొంచెం పైకి ఎక్కించి మళ్ళీ ఆన్ చేస్తాను అనమాట. సో అప్పటిదాకా బంద్ చేస్తాను, ఓకేనా. సో మొత్తానికైతే పైకి అయితే వచ్చేసాను అనమాట. సో ఈ మధ్యన లోయలంగా ఆ బాట అయితే చాలా అంటే కొంచెం భయంకరంగా ఉందండి. సో మీకు వెళ్ళేటప్పుడు మళ్ళీ చూపిస్తాను ఎలా వచ్చాననేసి. సో అంత ఇదైతే ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి కొంచెం పైకి ఎక్కి మనం ఏమన్నా మనకు కనబడే ఏమైనా ఉన్నాయా అనేసి అక్కడి నుంచి మళ్ళీ చూద్దామండి. అవసరం అంటే ఆ గుండె అయినా ఎక్కుదాం. సో ఇక్కడ నుంచి మనం వచ్చే అగో హైవేనండి అదే. కొంచెం జూమ్ చేయనా.
అగో ఆ చెరువు పక్కనే నేను మాట్లాడింది. ఇది హైవే. ఇది మన అక్కడి నుంచోని రావాలి. ఇగో ఇక్కడ ఈ స్తంభం ఉంది కదా, అదొక కొండ కనిపిస్తుంది అక్కడ. సో ఆ కొండ పక్కనే నిన్న వెళ్ళిపోయాము. రేపు అక్కడ నెక్స్ట్ వీడియో ఆ కొండ పైననే, ఓకేనా? ఒకసారి మనం ఇక్కడ కూడా ఎక్కే మార్గం చూద్దాం, ఏమైనా చెట్లు ఉన్నాయా లేవా అనేసి, ఇక్కడ అసలు ఏంటి కథ అనేసి. సో ఎందుకంటే నాకు ఇలా కొండలు ఎక్కడం చాలా ఇష్టం అండి. అందుకనే మీకు కూడా నేను చేసుకుంటున్నాను అన్నమాట. సో ఈ మధ్యకాలంలో అవతారం అనేసి చాలా దారుణంగా తయారవుతుంది, నాది ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను అన్నమాట. సో ఎక్కడి నుంచి ఎక్కాలో కూడా అర్థం కావట్లేదు. ఒకసారి కెమెరా ఆఫ్ చేసేసి పైకి ఎక్కుతాను, లేదా ఇలాగనే ఉంచి మీకు అసలు స్టేట్ ఎక్కడ ఉందో పక్కన పైనుంచి చూస్తేనే కదా ఆనందం. ఓకే, సో ఎందుకంటే నేను ఎప్పుడు రాలేదు, సో మీరు కూడా చూస్తారనేసి ఒక ఉద్దేశంలో ఇది. సో జంతువులు ఉండొచ్చు లేదా ఏదైనా ఉండొచ్చు, చూద్దాం. ఎందుకంటే ఇలాంటి ప్రదేశంలో ఇద్దరు ముగ్గురు రావాలి, కానీ మనం ఒక్కరే వచ్చాం కాబట్టి మరి ఏమన్నా ఉండే అవకాశాలు ఉన్నాయా లేవా అనేసి నాకు డౌట్. ఓకే, సమయం అనేసి 5 అవుతుంది. చూడండి ఎలా ఉందో, మీరు డ్రోన్ కెమెరా పెట్టి ఎలా చూస్తే అలా ఉంటుంది అన్నమాట. మన బండి అక్కడ ఆఫ్ చేసి వచ్చాను అన్నమాట. సో వీడియో అనేసి కొంచెం లెంత్ కావచ్చు, ఏమీ అనుకోకండి. ఈ కొండ ఎప్పుడు నేను ఎక్కలేదు, అందుకనే మీకైతే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇద్దరం వస్తాం. చూడండి, ఇటు సైడ్ వెళ్దాం, అటు సైడ్ నుంచి హైవే చూపిస్తాను మీకు. ఇలాంటి ప్రదేశంలో ఒంటరిగా రాకూడదు. ఫస్ట్ టైం నేను దాదాపు 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలాంటి గుట్ట అనేది ఎక్కుతున్నాను. ఇగో ఇక్కడ ఏమో ఉన్నాయండి, ఏమో ఏదో అంటారు కదా అవి. చూడండి ఇక్కడ నుంచి ప్రదేశం, ఇక చూడండి, ఇది అసలైన ప్రదేశం అన్నమాట. సో ఆ గుండు పైకి కూడా వెళ్తాను. ఎంత విశాలంగా ఉందో అంత విశాలంగా ఉందన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది నేను ఎంత విశాలంగా ఉంటుందని నేనైతే ఎప్పుడూ అనుకోలేదు. సో అక్కడ మొత్తం పంట పొలాలు చూడండి. ఇది మేము ఉండే సిటీ హైవే. సో అది అక్కడ దీన్ని కూడా ఎక్కే మార్గం చేద్దాం. చాలా అద్భుతంగా అయితే ఉంది ఇక్కడ, చూడ్డానికి రెండు కళ్ళు సాలట్లేవు, అంత మంచిగా అయితే ఉంది చూడండి ఇది. సో మనం వచ్చిన దారి అక్కడి నుంచి మళ్ళీ పోయేటప్పుడు మీకు చూపిస్తాను అన్నమాట. సో అది ఆ దారిగానే వచ్చింది. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది కాబట్టి మన బైక్ అక్కడ ఉంది, కనిపిస్తలేదు. ఓకే, ప్రదేశం అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. ఇక్కడ చెట్లు అయితే ఉండొచ్చు, కానీ చెట్లలో పోవాలంటే భయం, ఎందుకంటే ఇద్దరు ఉంటే కదా కొంచెం ధైర్యం అనేది ఉంటుంది కదా. సో ఆ ధైర్యం అనేది నాకైతే లేదు. సో ఇక్కడ ఉంది కానీ మరి ఎలాంటి ప్రాబ్లం జరిగింది బాగుంటుంది. నాకైతే మంచిగా అనిపిస్తుందండి. సో ఈ ప్రదేశం ఎక్కడానికి ఇన్ని రోజులు 20 సంవత్సరాలు అయిందండి నేను ఇలాంటి ప్రదేశానికి రావడానికి. దాదాపు సిటీలోనే మగ్గుతూ బయటికి రాకుండా. నెక్స్ట్ కాకుండా కనిపిస్తుంది అక్కడ. నెక్స్ట్ అదే రేపటి వీడియోలో. దీని మీద అంతగనగా చెట్లు అయితే లేవు, మనకు కావాల్సిన చెట్లు ఏమైనా ఉంటే లేవు అనేది నాకైతే అనిపిస్తుంది. ఈ మధ్యలో ఏమున్నాయో కానీ ఏ పురుగు పూస్తుందో మనకేం ఎరక. ఓకే, సో ఏదన్నమాట. సో పోయేటప్పుడు మళ్ళీ ఆ పోయే దారి చూపిస్తాను. కొంచెం కొంచెం భారీగానే ఉంది. ఆ గుళ్ళ మధ్య నుంచి తీశారండి అది రోడ్డు అంతా, అంటే మొత్తం బండలు మొత్తం పలగొట్టి తీశారన్నమాట. సో అక్కడి నుంచి ఒకసారి నిమ్మనంగా మీకైతే చూపిస్తాను చూడండి. మంచి ప్రదేశం చూసారా? ఇక్కడికి వచ్చేసి సినిమా షూటింగ్ అయితే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. మామూలుగా షార్ట్ ఫిల్మ్ తీసేవాళ్ళు ఏదైనా సాంగ్స్ ఉంటే బ్రహ్మాండంగా ఉండొచ్చు. సో ఈ ముఖ్యంగా ఈ ప్రదేశం దానికి సంబంధించిన ఈ ప్రదేశమే ఇది. సో నాకు తెలిసి ఇదే అనుకుంటా, ఎందుకంటే ఇక్కడ మరి సిటీ దగ్గర ఉన్నప్పుడు ఇలాంటి కొండలు ఉంటే ఏమవుతుందండి, దానికే అనిపిస్తుంది. ఓకేనా, ఈ ప్రదేశాలే అది. ఓకేనండి.